హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So ఇవాళ థర్స్డే కాబట్టి నా డే బాబాగారి దర్శనంతో స్టార్ట్ అయిందండి. మా అమ్మాయి యూఎస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం కొరియర్ చేయి మమ్మీ అని అడిగింది. ఎందుకంటే దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, వాళ్ళకి వాళ్ళ యూనివర్సిటీలో మ్, అక్టోబర్ మంత్లో ప్లాన్ చేశారంటండి. సో తనేవో లెహెంగాస్ కొనేవో కొనుక్కుంది along with jewellery and all. So first time courier చేస్తున్నాను, ఏ ఇబ్బంది లేకుండా సేఫ్గా అంతా కూడా అమ్మాయికి రీచ్ అవ్వాలని బాబాగారికి దండం పెట్టుకుని, ఇదిగోండి నా ఫేవరెట్ పులిహోర ప్రసాదం తెచ్చుకుని బయలుదేరుతున్నా. చాలా చాలా షాపింగ్ చేసేది ఉంది, వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను, చూసేయండి.
అదిగోండి, ఎడం పక్క కనిపిస్తోంది కదా బాబాగారి గుడి. సో ఈ టెంపుల్కే చాలా రెగ్యులర్గా వస్తూ ఉంటానండి. ఎప్పుడన్నా అనుకోని పరిస్థితుల్లో తప్పితే మోస్ట్ ఆఫ్ థర్స్డేస్ మిస్ అవ్వను నేను.
సో ఫస్ట్ బేసిక్గా మ్యాక్స్ షోరూమ్కి అయితే వచ్చానండి. ఎందుకంటే తను అన్నీ కూడా వెస్టర్న్ వేర్ తీసుకుని వెళ్ళింది. కొంచెం ట్రెడిషనల్ వేర్ కూడా కావాలి మమ్మీ, వీక్లీ వన్స్ అట్లా టెంపుల్స్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ తోటి కలిసి అని చెప్పింది అనమాట. సరే ఓకే ఫైన్ అని చెప్పి ఫస్ట్ ఇక్కడికి వచ్చాను. అండ్ then చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయండి. నేను ఏదేది కొంటూ ఉంటాను, ఎలా ఎలా నా డే వెళ్తూ ఉంటుందో చూసేస్తూ ఉండండి.
అమ్మయ్య, ఫైనల్లీ అయితే షాప్లోకి ఎంట్రీ ఇచ్చేసాం. వచ్చి రాగానే మొత్తం ఎటు చూసినా వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కనిపించింది. సో నేను వెళ్ళాల్సిందైతే ఆ పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలండి. సో ఇక్కడ లిఫ్ట్ గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు యారో మార్క్స్ ఉంటే. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు పైకి వెళ్ళాలంటే పైకి ఉన్న యారోని ప్రెస్ చేయండి, కిందకి వెళ్ళాలంటే కిందకున్న యారోని అనమాట. జస్ట్ మనం వెళ్ళే డైరెక్షన్ని బట్టి ప్రెస్ చేయడమే. ఇంకేముందండి, నేను రావాల్సిన ఫ్లోర్కి అయితే వచ్చేసాను. పాప మా అమ్మాయి అక్కడ సేల్స్ గర్ల్ చక్కగా గైడ్ చేసింది.
Tunic, short kurtis, Leggings, pants.
Okay. Nice, thank you. చాలా బాగా చెప్పిందండి ఎక్కడెక్కడ ఏమేమి కేటగిరీస్ ఉంటాయో. ఇప్పుడు నా ఒపీనియన్ కాదు కదా, సో క్రిష్ గడికి కాల్ చేద్దాం ఒకసారి. అది దానికి ఏది నచ్చితే అది తీసుకుని పంపిద్దాం.
అయిపోయిందండి సెలెక్షన్ అయితే. ఏదో కొద్దిసేపు వీడియో కాల్లో చాలా ఓపికగా చెప్పింది అది ఇది అని. తర్వాత విసుక్కుంది, నీకు నచ్చినవి పంపి అని. పిల్లలు చిన్నప్పుడే నయమండి, మీరు ఏమైనా అనండి. అదిగోండి అలా బుల్లి బుల్లి బొమ్మలు కొనిపించినప్పుడు ఉండే ఆనందం కిక్ ఇప్పుడు పెద్ద అయిపోయినాక కుర్తీసుకుంటుంటే అబ్బే అస్సలు మజా రాలేదు షాపింగ్. ఆ బుల్లి బుల్లి సాక్స్లు అవన్నీ చూస్తుంటే అబ్బా క్రిషమ్మ మళ్ళీ బుడ్డపిల్ల అయిపోతే బాగుండు అనిపించింది. ఫైనల్లీ అదిగోండి కొనేసాము. ఇంకా కార్లో కూర్చున్నానండి. ఇక్కడ ఏమైందంటే ఒక సిక్స్ కుర్తీస్ చాలు మమ్మీ అంది. ఎందుకో నాకే మనసు ఊరుకోక ఎనిమిది తీసుకున్నాను, ఎందుకైనా మంచిది, మళ్ళా ఇంకో పది రోజులకి మళ్ళా కొనమందంటే లేని పోయించావు. సరే ఇక్కడ నుంచి అండి నారాయణ రెడ్డి స్వీట్స్ షాప్కి అయితే వెళ్ళాలి. బట్ అనుకోకుండా తను అడిగిన ఐటెం అక్కడ లేదనమాట. సో ఇంకొక స్టోర్ నుండి తెలిసిన ఫ్రెండ్ స్టోర్లో కొన్ని తీసేసుకుని ఇంటికి వచ్చాను. అదిగోండి ఇంకా స్టార్ట్. వచ్చి రాగానే కొరియర్ బాయ్ని రమ్మన్నాను. అండ్ ఫస్ట్ అయితే బట్టలండి, లెహెంగాస్ అన్నీ కూడా ఒక బాక్స్కి పెట్టేసాము. అదిగోండి దాని ఫేవరెట్ నిమ్మకాయ పచ్చడి. అండ్ then already ఆ వచ్చిన కొరియర్ తమ్ముడు పాపం టమాటా పచ్చడి చాలా కష్టపడి ప్యాక్ చేస్తున్నాడు. బాబు బట్టలకి కొంచెం కూడా అంటకూడదు, చాలా జాగ్రత్తగా పెట్టు అంటే, లేదు మేడం డబుల్ కవర్ వేస్తున్నాను అన్నారండి. అదిగోండి మా అమ్మాయి ఫేవరెట్ నెయ్యి. పాపం ఇక్కడ ఉండంగా అయితే ఇంట్లో చేసిన నెయ్యే పెట్టేదాన్ని. ఇంకా ఒక్కొక్కసారి తప్పదు కదండి.
సో అదండి సంగతి. అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి. నేను ఇవాళ స్పెషల్లీ కొరియర్ ప్లాన్ చేసింది పాపం క్రిషాకి బాస్మతి రైస్ అంటే చాలా ఇష్టం. సరే అది పక్కన పెట్టండి, సోనా మసూరి అన్న పంపిద్దాము. జస్ట్ ఒక టూ కేజీస్ అడిగిందండి. కొంచెం నిమ్మకాయ పచ్చడి, కొంచెం టమాటా పచ్చడి. వెళ్ళే రోజేమో అసలు ఏమీ వద్దు ఏమీ వద్దు అని ఒకటే గోల. వెళ్ళి కరెక్ట్గా వన్ మంత్ అవుతుంది కదా. సో సరే నాన్న రైస్ పంపిస్తాను, అట్లీస్ట్ ఎంజాయ్ చేయమని చెప్తే రైస్ not allowed అంటండి, వెరీ స్ట్రిక్ట్గా చెప్పేశాడు. అలాగే కందిపప్పు, శనగపప్పు ఇలాంటి పప్పులు అంటే ఆఫ్కోర్స్ మన కొరియర్లో అవేం లేవు మనకి, బట్ అవన్నీ కూడా not allowed అని చెప్పాడనమాట. అది పక్కన పెట్టేస్తే ఇంకొకటి షాంపూ ఏదో అడిగిందండి, తన పర్సనలైజ్డ్ షాంపూ. అది పంపించి మమ్మీ అంటే no soaps, no liquid shampoos, no cosmetics అన్నాడండి. పెద్ద లిస్ట్ ఇచ్చాడు <laughs> not allowed అని. బేసిక్గా లిస్ట్ చూసాక ఏమనుకున్నానంటే ఇంకేముంది పంపించడానికి అనిపించింది, జస్ట్ బట్టలు తప్పితే. లక్కీగా కొంచెం కూరకారం అండ్ పచ్చళ్ళ వరకు అయితే అలౌ చేస్తున్నాడు. దానికి ఏమైనా ముందు ముందు రూల్ ఏమైనా పెడతాడేమో తెలీదు. ఓ my God, ప్రస్తుతానికైతే మన పని అయిపోయిందండి. కొంచెం జ్యువెలరీ, ఇప్పుడు నవరాత్రి కోసం అని చెప్పి లెహెంగాస్ అవి పంపించమంది. సో జ్యువెలరీ పంపించాను, లెహెంగాస్ పంపించాను, కొంచెం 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 పచ్చళ్ళు అండ్ కొంచెం అటుకులు మిక్స్చర్ పంపించానండి. లక్కీలీ దానికి ఏమీ అబ్జెక్షన్ పెట్టలేదు. And that's it. వీటికే అయిపోయింది ఒక లెవెన్ కేజీస్. ఫెడెక్స్లో పంపిస్తున్నాను. అండ్ మర్చిపోయానండి మీకు ఇక్కడ రెండు రకాలు, డిహెచ్ఎల్ అండ్ ఫెడెక్స్ అనమాట. సో డిహెచ్ఎల్ అయితే తొందరగా వెళ్ళిపోతుంది, ఒక త్రీ టు ఫైవ్ డేస్ లోపలే. కానీ కస్టమ్స్ నుండి ఖచ్చితంగా కాల్ వెళ్తుంది, ఈ ప్రోడక్ట్కి ఇంత ట్యాక్స్ కట్టాలి అని చెప్పి, ఏదైతే వాళ్ళకి ప్రాబ్లం ఉంటుందో. సో అది రోజుకొక రూల్ అనమాట. మనం అది ఆ అమౌంట్ కట్టేస్తేనే మనకి పంపిస్తున్నారు. లేదు ఫెడెక్స్ అనుకోండి ఒక టెన్ డేస్ పడుతుంది డెఫినెట్గా, సెవెన్ టు టెన్ డేస్. ఒక్కోసారి మనం లక్ బాగుంటే మన లక్ ఫైవ్ డేస్లో కూడా వెళ్ళిపోతుంది ఫెడెక్స్ కూడా. అండ్ ఇక్కడ ఫెడెక్స్లో అయితే కస్టమ్ ఛార్జెస్ ఏమీ పడట్లేదని చెప్తున్నారు రైట్ now. So మా కొరియర్ ఎలా వెళ్ళింది ఏంటి వివరాలతో నెక్స్ట్ వ్లాగ్ చెప్తాను మీకు రీచ్ అయిన తర్వాత. సో అంతవరకు బాయ్ అండి, సీ you. మరి నా వ్లాగ్స్ అండ్ వీడియోస్ ప్రతిరోజు మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఉంటానే, బాయ్.